క్లచ్ మీద కాలేమన్నా ఫస్ట్ రోజే 6th gear వేసేటట్టున్నావుగా. అతి తెలివితేటలు ఇక్కడ చూపించుక మిడిల్ లేన్కి వెళ్ళిపోయావు పెద్ద ఆఫీసర్ లాగా.
ఇలా తిడతావనే.
హాయ్ హలో నమస్తే గైస్, అందరూ ఎలా ఉన్నారు? మరో కొత్త వీడియోకి స్వాగతం సుస్వాగతం. సో ఈ రోజు ఒక డేంజరస్ స్టంట్ అయితే పర్ఫామ్ చేయబోతున్నాం గైస్ మనం. ఆల్రెడీ లాస్ట్ వీడియోలో నేను అడిగాను మీకు, Jessie కి కార్ నేర్పిద్దామా వద్దని అడిగితే కింద కామెంట్స్ లో నేర్పించు బ్రో అని అన్నారు. సో అంతకంటే డేంజరస్ స్టంట్ ఏముంటుంది చెప్పండి లైఫ్ లోని?
నాకు ఇప్పుడే భయం వేసేస్తుంది.
భయం వేసేస్తుందా? ఏటప్పుడే ఇంకా స్టార్ట్ కూడా అవ్వలేదురా. భయం వేసేస్తుందని నువ్వు అంటున్నావు, మళ్ళీ అడిగింది కూడా నువ్వే.
నిజంగానే.
అరే భయపడితే లైఫ్లో ఏం సాధించలేమురా మనం. ఒకటి చెప్తా నేను, లైఫ్లో ఎదురిస్తూ నించున్న వాళ్ళదే గెలుపురా.
మోటివేషన్ ఇప్పుడు.
యా, మౌంటైన్ డ్యూ కావాలంటే చెప్పు కొనిస్తాను. మౌంటైన్ డ్యూ తాగు శిఖరాన్ని తాగు అని ఏదో అంటారు. సో మీరు అందరు చెప్పడం వల్ల ఈ రోజు ఈ డేంజరస్ స్టంట్ అయితే పర్ఫామ్ చేయబోతున్నాం గైస్. ఇది ఎంతవరకు డేంజరస్ అవబోతుందో, దీన్ని పానాలు రిస్క్ లో పెట్టి మరీ మేము చేస్తున్నాం.
ప్రాణాల పానాల
ఇలాంటి చెత్త జోకులు లేక ఇప్పుడు Jessie కి మొత్తం స్క్రాచ్ నుంచి కారు ఎలా చేయాలి ఏంటి అనేది నేర్పిస్తాను.
భయం వేస్తుందా?
మేము దండం పెట్టుకోవాలి, నువ్వు దండం పెట్టుకుంటున్నావు ఏంటి?
అంటే నీ కార్కి ఏం అవ్వకూడదు కదా.
అంత కన్సర్న్. మేము సేఫ్ గా ఉంటే ఈ వ్లాగ్ వచ్చేస్తుంది, సేఫ్ గా లేకపోతే ఎక్కడో హాస్పిటల్ నుంచి వ్లాగ్ వస్తుంది. ఏదైనా వ్లాగ్ రావడం కన్ఫర్మ్. సో ఈ వీడియో కంటిన్యూ చేసే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం పదండి. మనం స్టార్ట్ చేద్దామా Car Driving? పదా.
నువ్వు ఇటు రావాలి, నేను అటు వెళ్ళాలి.
ఏ తెలుసేటి నేను అటు రావాలి నువ్వు ఇటు రావాలని. ఓకే ఓకే ఇటు వచ్చి అయితే.
తెలుసు.
యాక్చువల్గా కార్ అప్పులో ఉంది, అప్పులోనే ఉంటే అంతే సంగతి. అందుకే కొద్ది ప్లెయిన్ రోడ్ దగ్గర పట్టుకెళ్ళి తర్వాత నేర్పించడం స్టార్ట్ చేస్తాను. అరే నువ్వు నర్వస్ గా ఉండకరా, నువ్వు నర్వస్ గా ఉంటే నా నర్వస్ సిస్టమ్ దెబ్బతినేటట్టుంది.
నాకు భయం వేస్తుంది అసలుకే. మా కార్ అంటే ఇంతే ఉంటది కాబట్టి ప్రాబ్లం ఉండదు.
భయపడకరా.
నీ
వీళ్ళ దగ్గర కూడా కార్ ఉంది కదా, ఎస్ప్రెసో ఏదో కార్ ఉందంట. కానీ నేర్పించడం నెక్సాన్ కార్లో నేర్పిస్తే బాగుంటుందని చెప్పి ఈ కార్లో నేర్పిస్తున్నాం.
చెప్పులు తీసేస్తా, అన్నిటికి చెమటలు పట్టేస్తున్నాయి, చేతులకి కాళ్ళకి.
చెప్పులు తీసేస్తావా? అమ్మా ఏటో ఎందుకు ఇంత భయపడినప్పుడు కార్ నేర్చుకోవాలి ఇది అది అని. కానీ నేను మోటివేషన్గా తీసుకొని ఎందుకు తెలుసా నేర్పిద్దాం అనుకుంటున్నాను.
నేర్చుకోవాలి.
అలా భయపడుతూ ఉండడం మన ఇది కాదు,
ఫైటింగ్ ఫిక్స్ అయిన రోజునే డెత్ కూడా ఫిక్స్ అయ్యా.
ఏదైనా రిస్క్ చేసుకొని స్టార్ట్ చేసేయడమే. ప్రతిదానికి భయపడితే ఏ పని చేయలేం. నాకు యాక్చువల్గా కార్ నేర్పించింది మా ఉస్మాన్ గాడు. ఇప్పుడు ఏం చేస్తావు? కార్ నార్మల్గా వెళ్ళడం వచ్చి పంపించడం వచ్చా నీకు ముందుకి?
స్ట్రైట్గా వచ్చు, టర్నింగ్లో అవి నా వల్ల కాదు, తిప్పలేను ఫస్ట్.
ఏదో ఒకసారి పోనీ. ఫస్ట్ సీట్ బెల్ట్ పెట్టుకో, నేనే పెట్టుకోను. కారు ఎక్కగానే సీట్ బెల్ట్ కుడింగ్. సో ఇది వచ్చేసరికి గేర్ రాడ్. ఇందులో మనకి 6 గేర్స్ అయితే ఉన్నాయి. ఇది రివర్స్ గేర్, ఓకేనా? ఫస్ట్ ఇలా లెఫ్ట్ చేసి పైకి వేస్తే సింగిల్, కిందకి వేస్తే 2, మిడిల్కి వెళ్ళి పైకి వేస్తే థర్డ్, కిందకి వేస్తే 4, అలాగా లాస్ట్కి వచ్చి పైకి వేస్తే 5, 6.
1.
ఓకే. తర్వాత ఇక్కడ చిన్నది హుక్ లాంటిది ఉంది కదా, ఇది ఎత్తేసి పక్కకు లాగి లాస్ట్కి లాగి కింద దించితే ఇది రివర్స్ గేర్, ఓకేనా? ఇది నార్మల్ మన గేర్. అండ్ ఇక్కడ కాల్ది నువ్వు ఆల్రెడీ కరెక్ట్గా చెప్పావు, అది క్లచ్, బ్రేక్ అండ్ ఆ లాస్ట్ వచ్చేసరికి యాక్సిలరేటర్.
ఎక్సలెంట్.
అండ్ కార్లో మెయిన్ గా దేని మీద ఫోకస్ చేయాలి?
మిర్రర్స్. వావ్, అరే వచ్చే ముందు గూగుల్లో చూసి వచ్చావా, యూట్యూబ్లో వీడియోలు చూసావా?
అవును, యూట్యూబ్లో చూసాను.
ఈ మాత్రం కూడా చెప్పకపోతే తిడతాననేమో పాపం. ఇక్కడ రెండు వైపులు మనకి ఏవైతే అద్దాలు ఉన్నాయో అవి మెయిన్, అండ్ ఇది బ్యాక్ సైడ్ చూసుకోవడానికి ఈ అద్దం. మనకి తెలుసుకోవాల్సినవి ఇవే. అన్నిటికంటే ఇంపార్టెంట్, కార్ తీసినప్పుడు కంగారు పడక. అసలుకే మీకు కంగారు ఎక్కువ, అర్థమవుతుందా? నీకోసమేనేమో ఈరోజు కోచ్ లాగా డ్రెస్ వేసుకుని వచ్చేసాను నేను, ఏటో అర్థం కావట్లేదు. స్టార్ట్ చేద్దామా? ఏమైనా ప్రేయర్లు గట్రా ఏమైనా చేసుకుందాం అంటే చేసేసుకో, మెయిన్ నేను చేసుకోవాలి. ఓకే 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 గై, నువ్వు సర్దుకున్నప్పటికే అయిపోతుంది జెస్సీ.
కొంచెం వెనక్కి
అసలు కారు నేర్చుకోవడానికి నీకు ఇంట్రెస్ట్ ఉందా లేదా?
ఉంది, నేర్చుకుంటాను.
జాగ్రత్తగా తీసుకెళ్తావా లేదా? నేను చెప్పింది ఫాలో అవ్వు, అతి తెలివితేటలు ఇక్కడ చూపించుకో.
ఓకే. ఇలా తిడతావనే నేను నేర్చుకోనని చెప్పి
మరి డ్రైవింగ్ స్కూల్కి వెళ్తే తిడతారన్ను నా దగ్గర ఇంకా మరి చెప్పింది నాకు చెయ్యు, ఓకేనా?
ఇంకా ఏమీ చెప్పలేదు.
నాకు భయం వేస్తుంది.
క్లచ్ మీద కాలేసి లైట్గా యాక్సిలరేషన్ ఇవ్వాలి అంతే.
అంతే.
ఫస్ట్ హ్యాండ్ బ్రేక్ తీసిన తర్వాత
ఫస్ట్ హ్యాండ్ బ్రేక్ తీయు, ఆగు. ఫస్ట్ నీకు హ్యాండ్ బ్రేక్ తీసే ఇది ఇస్తాను టాస్క్. ఇప్పుడు ఈ హ్యాండ్ బ్రేక్ కిందకి దించు. అలా కాదు, అరే ఎంత గట్టిగా అయిపోయింది ఏంటిది, బాగా పైకి వేస్తాను రా. ఫస్ట్ ఇది బాగా పైకి వేస్తాను నేనే. ఫస్ట్ ఈ బటన్ నొక్కావా? నొక్కి నువ్వు జస్ట్ ఇలా పైకంటే వస్తుంది చూడు, ఇలా పైకని ఇలా బటన్ నొక్కాలి, పైకని బటన్ నొక్కు, ఓకే అంతే. సో అది హ్యాండ్ బ్రేక్ది జస్ట్ నీకు ఎక్కువ టైట్ అనిపించింది అనుకో, కొద్దిగా ఇలా పైకి అంటే అది లూజ్ అవుద్ది, ఇదిగో ఇలా లూజ్ అవుద్ది, దాన్ని ఇలా నొక్కేసి కింద దించేయడమే. నీ బ్రేక్ పట్టుకో, అది మిడిల్ది బ్రేక్, మిడిల్ది. నువ్వు క్లచ్ నొక్కుతున్నావా? బ్రేక్ నొక్కి పట్టుకో. ఇప్పుడు క్లచ్ ముయ్.
నన్ను భయపెట్టక ప్లీజ్.
నేను భయపెట్టట్లేదురా, నీకు నేర్పిస్తున్నాను. ముందు నాళ్ళు వస్తున్నారు కదా, వాళ్ళు వచ్చాక స్టార్ట్ చేద్దాం. వదిలే క్లచ్ వదిలే. నా భయం ఏంటంటే మనకేమైనా పర్లేదు, ఎదుటోళ్ళకి ఏమైనా వదిలే.
బ్రేక్ వదిలేనా? ఆ కుక్కలు మధ్యలోకి రాకపోతే చాలు.
ఎందుకు చేసి ఈ సాహసం ఎందుకు చేయాలనిపించింది నీకు?
ఏమో నాకు నేర్చుకోవాలనిపిస్తుంది. ఎప్పుడు నువ్వే తీస్తున్నావు కదా పాపం, సో ఇప్పుడు నేను తీద్దాం అనుకుంటున్నాను. ఇప్పటి నుంచి నేనే తీస్తాను.
ఇంకా నేర్చుకోకుండానే?
ఎందుకు అలా డీమోటివేట్ చేస్తున్నావు ప్రతి?
ఏహే మోటివేషన్ మోటివేషన్, ఏ కమాన్ కమాన్ కమాన్. ఈసారి నువ్వు కారు నేర్చుకోకపోతే నైట్ నీకు నిద్ర పట్టదు. క్లచ్ మూసావా? ఓకే, హ్యాండ్ బ్రేక్ దించేస్తున్నాను, వెనక్కి వెళ్ళకూడదు కారు. ఓకే, బ్రేక్ మీద కాలేసావా? ఇప్పుడు నా ఇన్స్ట్రక్షన్ కరెక్ట్గా విను, కంగారు పడక, నీట్గా చెప్తా, నీట్గా. ఓకే, కంగారు పడక, రిలాక్స్ రిలాక్స్. ఇప్పుడు ఫస్ట్ గేర్ క్లచ్ మూసే ఉంచు. ఓకే, ఇప్పుడు రైట్ గాను, అదే సారీ లెఫ్ట్ గాను, లెఫ్ట్ లాస్ట్కి వెళ్ళి ముందుకు తోయి.
మూసే ఉంది.
ఫస్ట్ గేర్ పడింది. ఓకే, ఇప్పుడు మెల్లిగా ఏం చేస్తావంటే క్లచ్ స్టీరింగ్ స్ట్రైట్గా పెట్టు. ఓకే, నేను చెప్పింది క్లియర్గా కంగారు పడకుండా చెయ్యి. ఓకే, రిలాక్స్గా క్లచ్ ఆ లెఫ్ట్ లెగ్ ఏదైతే ఉందో మెల్లిగా పైకను, మెల్లిగా మెల్లిగా, ఎక్కువ ఫాస్ట్గా వద్దు. ఇప్పుడు ఏ
సారీ.
ఒరే నేను చెప్పింది ఇన్స్ట్రక్షన్ వినరా ప్లీజ్ రా.
ఓకే,
మెల్లిగా పైకి చేయి, మెల్లిగా. ఇప్పుడు ఆ బ్రేక్ రిలీజ్ చేయి, వదులు, బ్రేక్ రిలీజ్ చేయి, బ్రేక్ రిలీజ్ చేయరా.
ఒక్క నిమిషం. ఇది ఇంకా క్లచ్. మరి క్లచ్ ఏం చేయాలి?
క్లచ్ అలా వదులు.
వదిలేనా ఫుల్గా?
నువ్వు ఎంతవరకు తెచ్చావు ఇప్పుడు? నీ క్లచ్లోని నువ్వు ఇలా క్లచ్ వదిలినప్పుడు లెగ్కి వైబ్రేషన్ ఫీల్ అవుతుందా? ఆ టైంలోని బ్రేక్ రిలీజ్ చెయ్యి, అప్పుడు కారు ముందుకు ఇదవుద్ది. మనకి పవర్ ఏంటంటే యాక్సలరేషన్ వాడకుండా క్లచ్ ద్వారానే మనకి కారు ముందుకు మూవ్ అవుతుంది, కొంతవరకు పవర్ అందుతుంది.
ఓకే.
సో ఆ పవర్తోని మనం ఫస్ట్ మూవ్ చేద్దాం, ఆ తర్వాత మనం యాక్సలరేషన్ వాడాలి. ఓకేనా? ఇప్పుడు రిలాక్స్ అవ్వు, ఫస్ట్ రిలాక్స్ అవ్వు. నేను చెప్పింది చెప్పినలాగా చేసేసి అయిపోద్ది, కంగారు పడక. నీకు డ్రైవింగ్ స్కూల్లో సరిగమ పదనిసలు నేర్పించిన తర్వాత పాటలు నేర్పిస్తారు, నేను డైరెక్ట్గా నీకు పాటలు నేర్పించేస్తున్నాను. First gear left up, okay. Clutch స్లోగా రిలీజ్ చేయి, స్లోగా పైకి ఇలా స్లోగాను, స్లో వైబ్రేషన్ వచ్చిందా?
ఇప్పుడు వచ్చింది.
ఇప్పుడు బ్రేక్ రిలీజ్ చేయి, బ్రేక్ రిలీజ్ చేయి, రిలీజ్ చేయి. అమ్మా బాబోయ్, నేను హ్యాండ్ బ్రేక్ పట్టుకున్నానులే, కంగారు పడక, లాగేస్తాను ఏమైనా తేడా వస్తే.
ఓకే.
ఇలా ఫాస్ట్గా వెళ్తుంది కదా, అది ఫాస్ట్గా వెళ్తున్నప్పుడు క్లచ్ నొక్కి బ్రేక్ నొక్కి, దేన్ని మనం హార్ష్గా ఇది చేయకూడదు, ఓకేనా? ఇప్పుడు ఫస్ట్ గేర్ క్లచ్ మూసావా, స్లోగా క్లచ్ రిలీజ్ చేయి, స్లోగా. చాలు చాలు చాలు. బ్రేక్ రిలీజ్ చేయి, ఇప్పుడు బ్రేక్ రిలీజ్ చేయి.
చేస్తున్నాను.
ఆ క్లచ్ కొద్ది ఇంకొద్దిగా వదులు, క్లచ్ ఇంకొద్దిగా ఇంకొద్దిగా. రైట్కి తిప్పు, స్ట్రీట్. ఏ కంగారు పడక, కంగారు పడక, కంగారు పడక, స్ట్రైట్గా పెట్టు, స్ట్రైట్గా పెట్టు. క్లచ్ ఇంకొద్దిగా రిలీజ్ చేయి, మెల్లిగా మెల్లిగా. బ్రేక్ మీద కాలు పెట్టుకొని ఉండు, ఓకే. ఇంకొద్దిగా కొద్దిగా కొద్దిగా. అది క్లచ్ మొత్తం అలాగ వదులు, మొత్తం ఒకేసారి వదలకూడదు, మెల్లిమెల్లిగా, ఓకే. ఇప్పుడు లైట్గా పక్కన యాక్సలరేషన్ మీద కాలు పెట్టు, లైట్గా.
మరి బ్రేక్?
లెఫ్ట్ కాపు, క్లచ్ ముయ్, క్లచ్ ముయ్, బ్రేక్ నొక్కు లైట్గా,
సారీ.
ఓకేనా?
ఓకే,
నువ్వు కార్ డ్రైవింగ్ మీద కాన్సన్ట్రేట్ చేయి, మేకప్ మీద సర్దుకోవడాల మీద కాదు.
నేను వెనకాతలు చూస్తున్నాను మిర్రర్.
బాగానే కవర్ చేసావురా, నైస్, చక్కటి కవర్ డ్రైవ్. సో క్లచ్ వదిలే ఇప్పుడు, ఇప్పుడు వదిలే, ఏం వేయలేదు నీకు. ఏం చెప్దాం అనుకున్నాను రా, మర్చిపోయాను. ఫస్ట్ గేర్ అయ్యి, ఓకే. రిలాక్స్ రిలాక్స్, మెల్లిగా క్లచ్ రిలీజ్ చేయి, మెల్లిగా. నీకు ఆ వైబ్రేషన్ ఫీల్ అవుతుందా? ఫీల్ అవుతుందంటే కారు ముందుకి మూవ్ అవుతుంది అని అర్థం.
మరి బ్రేక్ మీద కాలు లేదు నాది.
ఇప్పుడు వెనక్కి వెళ్ళట్లేదు కదా, ప్లెయిన్ సర్ఫేస్ మీద పర్లేదు. ఇప్పుడు మెల్లిగా క్లచ్ రిలీజ్ చేయి, మెల్లిగా రిలీజ్ చేయి, లైట్గా లైట్గా.
చేసా.
అలాగ కాదు, బ్రేకు ఏసారి నొక్కేయక, బ్రేక్ని దేన్నైనా సరే మెల్లిగా స్లోగా ట్యాప్ చేయాలి. అండ్ ఇంకో థింగ్ ఏంటంటే, నువ్వు బ్రేక్ నొక్కే ముందు కానీ లేకపోతే గేర్ వేసే ముందు కానీ క్లచ్ ముయ్యు. క్లచ్ నీకు అందట్లేదు అక్కడ, ఇంకా ముందుకేసుకుంటావా?
ఆగు ఒకసారి.
ఏం అవ్వదు, వెళ్ళు.
ఓకే.
ఆగు, దూరిపోరా స్టీరింగ్లోకి. ఇప్పుడు రెడీయా? క్లచ్ మూసావా? బ్రేక్ మీద కాలు పెట్టు. ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ తీ. నైస్. ఇప్పుడు ఫస్ట్ గేర్ అయ్యి. ఓకే, స్లోగా క్లచ్ రిలీజ్ చేయి. స్లోగా స్లోగా క్లచ్ రిలీజ్ చేసి బ్రేక్ వదులు స్లోగా. నా ఇన్స్ట్రక్షన్ కరెక్ట్గా ఇన్ని చేసి, ఓకేనా? బ్రేక్ వదులమ్మా. నువ్వు ఈ అమ్మ సగం అరుపుకేరా భయపెట్టేస్తారు. నీకు స్కూటీ తోలడం వచ్చా?
వచ్చు
నవ్వుతావేంటి? వచ్చా రాదా?
వచ్చు వచ్చు, స్ట్రైట్గా వచ్చు.
వచ్చా రాదా? నిజం చెప్పు, నిజం చెప్పు.
చంపేస్తే చంపేంట్రా, ఇలా మెంటల్ టెన్షన్ పెట్టదు.
స్కూటీ కూడా అయితే నువ్వు ఫస్ట్ నేర్చుకోవాల్సింది కార్ కాదనమాట, స్కూటీ అనమాట. నువ్వు ఫస్ట్ స్క్రీమ్ చేస్తే
కొంచెం వాటర్ ఇవ్వాలి, నాకు భయం పట్టేస్తున్నావు.
నువ్వు ఫస్ట్ అరుపుకు నాకు భయపెట్టేస్తున్నా. అరవద్దు. ఎందుకు ఆడోళ్ళు కొన్ని కాక్రోచ్ చూసినా బల్లి చూసినా అలా అరిచేసి డబుల్ ఏదో అది ఏదో అయిపోయినలాగా అరుస్తారు మీరు. మేమే ఇక్కడ కొద్దిగా రిస్క్ స్టంట్లు చేస్తున్నాం మీకు కారు నేర్పిస్తూ.
ఆడవాళ్ళు అనుక.
నేనేం అనలేదు ఆడవాళ్ళని. ఆడవాళ్ళని అనేటువంటి అయితే నువ్వు భయపడుతున్నావు అని చెప్పేసి కారు ఎందుకు నీకు నేర్పిస్తాను?
ఓకే,
క్లచ్ నొక్కేసి ఉంచావా?
బ్రేక్ మీద కాలు పెట్టానా నొక్కనా?
నొక్కురా, లైట్గా నొక్కురా.
ఆ,
ఇప్పుడు హ్యాండ్ బ్రేక్ తీసాక బండి వెనక్కి కదులుతుంది కదా, అది కదలకుండా ఉండడానికి నువ్వు బ్రేక్ నొక్కావు అంతే.
ఆ, ఉమ్,
ఓకే, ఇప్పుడు ముయ్యి. ఫస్ట్ గేర్ వేసావు, క్లచ్ లైట్గా రిలీజ్ చేయి.
ఉమ్,
కార్ నీకు ముందుకు మూవ్ అవుతున్నట్టు తెలుస్తుంది, లైట్గా రిలీజ్ చేయి. ఒక వైబ్రేషన్ వచ్చేదాకా ఆపి స్టాప్ చేయి. అక్కడ హోల్డ్ చేయి క్లచ్.
ఆ,
ఓకే, ఇప్పుడు లైట్గా బ్రేక్ వదులు, వదులు.
ఓ, వదులుతున్నా.
ఓకే, ఇప్పుడు మూవ్ అయింది. క్లచ్ అదే మూమెంట్లో పట్టుకో, క్లచ్ అదే మూమెంట్లో పట్టుకో.
ఉమ్, ఉమ్,
ఓకే, ఆగు. క్లచ్ నొక్కు, క్లచ్ నొక్కు, బ్రేక్ నొక్కు, క్లచ్ నొక్కి బ్రేక్ నొక్కావా?
ఉమ్,
ఓకే, అది మూమెంట్ వచ్చిందా? నీ బండి జగకమని ఆగలేదు అక్కడ.
ఉమ్, ఉమ్.
ఓకే, ఇప్పుడు అదే ప్రాసెస్ మళ్ళీ రిపీట్ చేయి. అక్కడ కార్ ఏం వస్తుందో లేదో చూసుకున్నావా?
వస్తుంది కారు, కాకపోతే ఆరు.
ఆగు, క్లచ్ మూసి ఉంచి. అయితే ఇందాక నువ్వు ఏదైతే ప్రాసెస్ ఫాలో అయ్యావో అదే ప్రాసెస్. ఓకే, ఈరోజు అంతా ఫస్ట్ గేర్ సెకండ్ గేరే నేర్చుకో. నెక్స్ట్ నుంచి మిగతావన్నీ నీకు టర్నింగ్స్ నేర్పిస్తాను. ఓకే, సో ఫస్ట్ గేర్, ఇప్పుడు క్లచ్ వదులు మెల్లిగా.
ఉమ్,
వైబ్రేషన్ వచ్చేదాకా వచ్చి ఇలాగ క్లచ్ వదిలినప్పుడు నీకు వైబ్రేషన్ వస్తుంది, అక్కడ స్టాప్ చేయి.
ఉమ్,
స్టాప్, ముందుకెళ్తుంది. ఇదే ఆ హోల్డ్ చేసిన క్లచ్ని వదలక.
ఉమ్, ఉమ్.
ఓకే, ఇప్పుడు క్లచ్ ముయ్, క్లచ్ ముయ్, బ్రేక్ నొక్కు. ఒకేసారి కాదు, స్లోగా స్లోగా.
ఓకే, మెల్ల వద్దు.
ఇప్పుడు మళ్ళీ క్లచ్ వదులు. పర్లేదు పర్లేదు పర్లేదు, ఏం పర్లేదు ఏం పర్లేదు. బ్రేక్ నొక్కి క్లచ్ నొక్కుంచావా?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఫస్ట్ గేర్ అయ్యు. ఓకే, ఇప్పుడు క్లచ్ వదులు మెల్లిగా, వైబ్రేషన్ వచ్చేదాకా. వదిలేవా?
ఉమ్.
చలో, బ్రేక్ వదులు.
లెఫ్ట్ కొంచెం స్టీరింగ్ స్ట్రైట్గా ఉంచు. ఇప్పుడు లైట్గా పక్కన యాక్సిలరేషన్ మీద కాలేయి, జస్ట్ నొక్కు.
బ్రేక్ వదిలేనా?
ఆ బ్రేక్ వదిలే, ఇంకా యాక్సిలరేషన్ మీద పెట్టు పక్కన లైట్గా లైట్గా అప్లై ఫోర్స్ లైట్గా ఉండాలి, సరేనా? క్లచ్ నొక్కు, క్లచ్ నొక్కు, క్లచ్ నొక్కి ఇప్పుడు ఈ హ్యాండ్తోని సెకండ్ బ్రేక్, సెకండ్ గేర్ వెయ్యి, ఇలా లాగి వెనక్కి.
సెకండ్.
ఓకే, ఇప్పుడు క్లచ్ వదులు మళ్ళీ మెల్లిగా. ఇప్పుడు యాక్సిలరేషన్ మీద కాలి లైట్గా, లైట్గా బ్రేక్ అప్లై చేస్తుండు, లైట్గా, ఎక్కువ కాదు, చాలా సున్నితంగా బటర్ రాస్తున్నట్టు మెల్లిగా అప్లై చేయాలి. నీ లేన్ మిస్ అవ్వకు, ఓకేనా? స్టీరింగ్ కంట్రోల్ చేయి. కొంతవరకు బాగానే తీసింది జెస్సీ. ఇందాక ఏదైతే చేసావు first hand brake down, brake అయ్యి
సారీ.
ఎక్కడ హోల్డ్ చేయమన్నాను, హోల్డ్ చేసావా? ఇప్పుడు బ్రేక్ వదులు, మెల్లిగా మెల్లిగా, స్లోగా మూవ్ అవుతుందా? స్లోగా.
స్లోగానే.
ఓకే, అలా మూవ్ చేయి, అలా మూవ్ చేయి. క్లచ్ ఫుల్గా వదులు. ఇప్పుడు మెల్లిగా మెల్లిగా, ఎప్పుడు బటర్ లాగా. ఇప్పుడు రైట్ యాక్సిలరేషన్ మీద కాలేయు, లైట్గా అప్లై చేయి, లైట్గా అప్లై చేసావా? మెల్లి నొక్కు,
మెల్లిగానే నొక్కా.
కొద్దిగా అలా ప్రెస్ చేస్తూ ఉండరా, స్లో అవుతుంది కదా. ఓకే, ఇప్పుడు క్లచ్ ముయ్యు, యాక్సిలరేషన్ మీద కాలు తీయు. క్లచ్ మూసావా? ఇప్పుడు సెకండ్ గేర్ వెయ్యి,
బ్యాక్కి.
బ్యాక్కి. ఓకే, ఇప్పుడు క్లచ్ వదులు మెల్లిగా మెల్లిగా. రైట్ యాక్సిలరేషన్ మీద కాలేయు. టర్నింగ్ వస్తుంది. లైట్గా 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 బ్రేక్ మీద కాలేయి, లైట్గా బ్రేక్ మీద క్లచ్ నొక్కు,
ఓకే.
లైట్గా బ్రేక్. ఇప్పుడు మళ్ళీ క్లచ్ స్లోగా రిలీజ్ చేయి, స్లోగా రిలీజ్ చేయి.
చేస్తున్నా.
యాక్సిలరేషన్ మీద కాలేయి, Light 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 light. Lane miss అవ్వకు, మన లేన్ మిస్ అవ్వక. రైట్కి వెళ్ళు, స్లోగా రైట్కి వెళ్ళు. యాక్సిలరేషన్ మీద కాలేయి, రైట్కి వెళ్ళు. లెఫ్ట్ అంకుల్లో వస్తున్నారు, గుద్దేస్తావు.
సారీ.
నొక్కు యాక్సిలరేషను.
ఓకేనా ఇంత?
రైట్ స్టీరింగ్ కూడా కంట్రోల్ చేస్తూ ఉండాలిరా.
ఓకే ఓకే.
స్లో చేయి, స్లో చేయి, బ్రేక్ నొక్కు. బ్రేక్ రిలీజ్ చేయి మెల్లిగా, బ్రేకు. నువ్వు రిలాక్స్ అవ్వక, నేను నీది అయ్యేదాకా స్లైడ్గా యాక్సిలరేషన్ మీద కాలు పెట్టు. మళ్ళీ లెఫ్ట్ లైన్కి వచ్చే, మిడిల్ లైన్కి వెళ్ళిపోయావు పెద్ద ఆఫీసర్ లాగా, ఆలుగడ్డు. ఇప్పుడు క్లచ్ ముయ్, క్లచ్ ముయ్, క్లచ్ ముయ్, సెకండ్ గేర్.
మూసాను. కరెక్ట్
నువ్వు సరే ఇప్పుడు క్లచ్ ముయ్, లైట్గా బ్రేక్ అప్లై చేయి, న్యూట్రల్కి తీసుకొచ్చే. ఇది న్యూట్రల్ అంటే ఇలా మిడిల్కి. బ్రేక్ వేస్తావా? ఓకే. నీకు రోడ్డు మధ్యన ఎక్కడైనా అయిపోయింది అనుకో, ఎవరు డిస్టర్బెన్స్ చేయకుండా ఉండాలి అని అంటే హజార్డ్ లైట్స్ ఆన్ చేసే. హజార్డ్ లైట్స్ అంటే ఇది triangle షేప్లో ఉందా, అది ఆన్ చేస్తావు అనుకో, కార్కి ఏదో ప్రాబ్లం ఉంది కదా అని చెప్పి నీ పక్క నుంచి వెళ్ళిపోతారు.
Okay okay okay
okay, and దాంతోపాటు మనకి ఎల్ సింబల్ ఉంది కాబట్టి ఇంకా పర్లేదు, మనం నేర్చుకోవచ్చు. ఇది ఫస్ట్ అండ్ సెకండ్ గేర్ది.
ఓకే.
కానీ నువ్వు రోడ్డు మీద వచ్చిన తర్వాత ఏదో ఫుల్గా బిర్యానీ తినేసి స్లీప్ వేసినోడ్లాగా
హ్యాండ్ బ్రేక్ వేస్తాను, వదిలేస్తున్నాను.
వదిలే మొత్తం గాలికి.
ఇలా డ్రైవ్ చేయనా
ఫస్ట్ తిన్న కళ్ళుతో ట్రై చేయి, ఆ తర్వాత ఎట్టుకుందువు కానీ షేడ్స్. సో బిర్యానీ తిన్న సుఖంగా పడుకున్నోడ్లా కాకుండా అలర్ట్గా ఉండు. రోడ్డు మధ్యన కారు అయిపోతే యాక్సిలరేటర్ మీద నుంచి క్లచ్ మీద నుంచి కాల్ తీసేసి ఇప్పుడు ఏం చేయాలి అంట.
తెలీదు, నువ్వు నేర్పిస్తావని నేను.
నేర్పించినప్పుడు అలర్ట్గా ఉండాలి జెస్సీ, ఎలా పడితే అలా బిహేవ్ చేయకూడదు.
ఓకే
నీకు ఇప్పుడు సున్నితంగా జెస్సీ ఎలా కాదు ఎలా కాదండి, అవ్వట్లేదు మౌలి, అవ్వట్లేదు మని అని అంటావు. ఇలా నేర్పిస్తేనే నేర్చుకుంటావు, భయం ఉంటే ఫాస్ట్గా నేర్చుకుంటావు.
సరేలే.
ఇప్పుడు ఫస్ట్ అండ్ సెకండ్ గేర్ నేర్చుకున్నావా? వచ్చిందా?
వచ్చింది.
ఏటొచ్చింది బొక్క వచ్చింది.
రాలేదా?
సో మెల్లిమెల్లిగా అలా నేర్పిస్తాం గైస్ జెస్సీకి. ఒకేసారి మొత్తం నేర్పించడం అంటే కష్టమే.
థర్డ్ గేర్ నేర్చుకోనా?
ఎవరురా నువ్వు?
ఫస్ట్ రోజే సిక్స్త్ గేర్ వేసేటట్టున్నావుగా,
అది కూడా నేర్పించే ఒక పని అయిపోద్ది, ఒక రోజులోనే వచ్చేయాలి.
ఒక రోజు అంటే కష్టం. నీకు ఈ రోజు first and second gear experience ఎలా ఉందో చెప్పు.
చాలా భయం వేసింది. తర్వాత కాళ్ళు నొప్పులు వస్తున్నాయి ఇప్పుడు. వాళ్ళు ఎలా డ్రైవ్ చేస్తారో తెలియదు కానీ చాలా కష్టంగా ఉంది. నేను ఈ నొక్కడానికి ఎలాగా అయిపోతుంటే ఎలా డ్రైవ్ చేస్తున్నావు నువ్వు?
అలా ఉంటుంది. పక్కన మాత్రం సుఖంగా పడుకోవడం వచ్చు,
ఇది మరీ బాగుంది.
చాక్లెట్లు బిస్కెట్లు తింటూ నేర్చుకో. ఇప్పుడు నేర్చుకొని ఇక్కడ నుంచి హైదరాబాద్ నువ్వే వేసుకెళ్ళు. నెక్స్ట్
సరే వేసుకెళ్తాను.
ఏటి వేసుకెళ్తావు? వెనకాల బాడీలనా
కారు కార్ని బాడీలు నేను వేసుకొని వెళ్ళను.
ఏటో ప్రతిదీ.
అలా అపశకునం మాట్లాడక.
ఇంకో థింగ్ ఏంటంటే గైస్, దీనికి స్కూటీ తోలడం కూడా రాదు.
నాకు వచ్చుగా స్ట్రైట్గా తీయడం వచ్చు.
ఏంట్రా స్ట్రైట్గా తీయడం ఏంట్రా?
నా బరువు నేనే మోసుకోలేను, దాని బరువు కూడా నేనే మొయ్యాలా? టర్నింగ్స్ అవి వచ్చాయనుకో తిప్పలేను బండి.
అలా స్ట్రైట్గా వదిలేస్తావు, గోడకో కాలువలోకి పెట్టేస్తావా?
లేదు అక్కడే ఆగిపోతాను.
అది
కాలంటే నడుపుకొని తీసుకెళ్తాను.
నడుపుకొని మళ్ళీ స్ట్రైట్ రోడ్ వచ్చేదాకా నడిపించుకొని వెళ్తుంది అంట గైస్ స్కూటీ.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్గా ఉన్నావు.
అది మన వాళ్ళు పర్లేదులే, ఫస్ట్ రోజు మనం కార్ నేర్పించాం కాబట్టి ఆ ఫస్ట్ అండ్ సెకండ్ గేర్ ఇంకా చాలా నేర్పించేది ఉంది. సో మెల్లిమెల్లిగా నేర్పిద్దాం, ఆ కంగారేం లేదు. మళ్ళీ పార్ట్ 2 కూడా మెల్లిగా ఒక 2-3 డేస్ గ్యాప్ ఇచ్చి చేస్తాం. ఒకే రోజు అన్ని నేర్చుకున్నా సరే పిల్లకి
పోతుంది,
నేర్చుకుంది కూడా పోతుంది. సో అందుకనే కొద్ది కొద్ది నేర్పిద్దాం. సో ఈరోజు ఎక్స్పీరియన్స్ అయితే బాగుంది కదా కార్ది.
బాగుంది బాగుంది బాగుంది.
ఎక్స్పీరియన్స్ నన్ను అడగాలి,
అమ్మాయిలు నేర్చుకోండి, ఇలాగే అంటా ఉంటారు. సో మీరు కూడా కారు నేర్చుకోండి అలాగా.
నేర్చుకోండి. మేము ఎన్నన్నా సరే మేమే నేర్పిస్తాం.
వాళ్ళతో గొడవ అయిందనుకో మనం కారు వేసుకొని వెళ్ళిపోవచ్చు. ఎలా ఉంది ఐడియా?
ఎలా తయారయ్యారట్రా మీరు? డ్రైవింగ్ స్కూల్లో చాలా నేర్పిస్తారు, ఒక 2-3 మంత్స్ క్లాసెస్ ఉంటాయి, వెళ్ళి నేర్చుకోవచ్చు. బట్ మన దగ్గర వాళ్ళు మనకు నేర్పించడం వేరు. నేను అలాగే నేర్చుకున్నాను కాబట్టి నేను నేర్పిస్తే స్టార్టింగ్ ఇలాగా కోపాలు వస్తుంటాయి, ఇదంతా మనం ఆట మనోళ్ళు కదా. ఇప్పుడు నేను పలానా డ్రైవింగ్ స్కూల్లో పనిచేస్తూ నా పక్కన ఇంకో కస్టమర్ వచ్చారు అనుకోండి, ఆ మేడం మేడం అలా కాదు మేడం, కోపం కంట్రోల్ చేసుకోండి మేడం, మేడం అది కాదు మేడం, క్లచ్ మీద కాలేయాలి మేడం, ఇది అది అని. అదే తెలిసిన వాళ్ళు అనుకో, క్లచ్ మీద కాలేయమన్నా, బ్రేక్ మీద కాలేయమన్నా,
ఎందుకు అరుస్తావు అలాగా?
నేను జస్ట్ ఎగ్జాంపుల్ చూపించాను రా బాబు, నీ మీద ఎవరు ఏడిచారు అలాగ అంటాం.
ఓకే,
అది సంగతి. ఎక్కువైంది, ఏం తినడానికి వెళ్దామా?
ఆకలేస్తుంది ఆ Tension వల్ల.
ఓకే let's go. ఏమైనా ఫుడ్ తినేసి
నాకు రామెన్ కావాలి.
రామెన్నా జెస్సీ కోరిక మేరకు ఒక రామెన్ సూషి అయితే తీసుకున్నాం.
ఈరోజు ఫ్రైడే కదా.
ఏం చేసావనరా?
డ్రైవ్ చేశాను కదా కొంచెం సేపు అయినా.
పోన్లే. సో రామెన్ ఓపెన్ చేయి. ఈ రోజు రామెన్ ఎలా ఉందో చూద్దాం. ఫ్రైడే కదా, వీకెండ్, రామెన్ ఉంటది కొరియన్ స్ట్రీట్ దగ్గర. నీది రామెన్ పర్లేదు, సూషి తిను, సూషి తిను తిను.
నాకు వద్దు, ఇంకా
అహే
నాకొద్దు. సెల్ఫ్ రెస్పెక్ట్.
భాష ఒకసారి మాట ఏంటంటావు? సెల్ఫ్ రెస్పెక్ట్, సెల్ఫ్ రెస్పెక్ట్ నీకు.
అవును,
ఒక రామెన్ నీకు కాదు నాకు.
నాకు రామన్ నేను అడిగాను.
మరి self respect.
Self respect లేదు ఏది లేదు.
So fried chicken sushi అనమాట ఇది. మంచిగా సూషి తీసుకొని ఇక్కడ సోయా సాస్ ఉంది, సోయా సాస్లో ముంచుకొని భలే ఉంది. చంద్రముఖి ఇలా జుత్తు చేసుకోక వెనక్కి చేయి కొద్దిగా, పద్ధతిగా చేసావు.
ఓకేనా?
బాగుందా?
చాలా బాగుంది.
సో అది గైస్ సంగతి. ఫాస్ట్ గా జెస్సీని డ్రాప్ చేసేసి నేను బాక్స్ క్రికెట్కి వెళ్ళాలి, ఈరోజు క్రికెట్ ఆడాలి. ఫైనల్ గా క్రికెట్ ఆడేసి ఇంకా జెస్సీని కూడా డ్రాప్ చేసి ఇంటికి అయితే వచ్చేసాను. ఏదో క్యాజువల్ గా ఈ రోజు కొంతవరకు జెస్సీకి కార్ డ్రైవింగ్ అయితే నేర్పించాం. ఇంకా ముందు ముందు వీడియోస్ లోని ఇంకా ముందు ముందు కార్ నేర్పించే దాంట్లోనైతే మామూలు ఇరిటేషన్ రాదు. అమ్మాయి చేసే పనులకి నేను మాట్లాడే పనులకి ఇద్దరం గొడవలు ఆడేసుకుంటూ ఉంటాం. సో అవన్నీ కూడా మీరు చూసి ఇంకా బాగా ఎంజాయ్ చేస్తారు, లైక్ మీరు కూడా నవ్వుకుంటారు. సో ఫైనల్ గా ఇప్పుడు ఇంటికి వచ్చాను కాబట్టి ఇంకా ఎర్లీ మార్నింగ్ లేసి మనం అరకు కూడా వెళ్ళాలన్నమాట. మనకి కొంతమంది అతిథులు వస్తున్నారు. ప్రజెంట్ ఈ వీడియో నేను ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో కలుస్తాను. Until then bye and cheers guys.